చేస్తున్నారు ఒకసారి అడగండి.
సర్వజన సమ్మేళన జాతర ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఏదైతే
వాళ్ళు కనబట్టలేదండి, రెడీ ఎమ్మెల్యే గారు కనబట్టలేదు బాగా.
గత 40 సంవత్సరాలుగా దక్షిణ వీధి ప్రజలందరూ కూడా వాళ్ళ చిరకాల కోరికగా ఏదైతే మనసుల్లో కోరుకుంటున్నారో అది నేను అధికారంలో ఉన్నప్పుడు ఆ అమ్మవారి దయ వల్ల అమ్మవారి నోటెంట మాట వచ్చినట్టుగా మీ అందరూ కూడా చేసుకునే అవకాశం నేను అధికారంలో ఉన్నప్పుడు రావటం నా అదృష్టంగా భావిస్తున్నా. అందరూ కూడా కమిటీ వారు ఉన్నారో అందరూ కూడా మరి మొట్టమొదటిసారి నుంచి అన్ని కమిటీల వారితో కూడా సహకరించుకుంటూ వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని మరి ఏ ఇబ్బందులు లేకుండా జరుపుకుంటున్నారు. తప్పనిసరిగా మరి జనవరి 26 వరకు కూడా నిర్విఘ్నంగా ఇదే విధంగా మరి జాతర మహోత్సవాన్ని జరుపుకోవాలని కమిటీ వారిని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈరోజు జరిగిన మీటింగ్లో కూడా వాళ్ళు కూడా తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా వాళ్ళు సహకరించారు, వీళ్ళు సహకరించారు. మీ అందరినీ కోరుకునేది ఏదైతే దక్షిణ వీధి వారిని ఒకటే, అమ్మవారు ఏదైతే ఈ సంవత్సరం చేయించిందో మళ్ళీ వచ్చేసరికి మీ అంతటి మీకు అన్నీ కూడా మీ అవకాశం మీకు వస్తుంది. మీరు ఎవ్వరూ దేనికి ఇచ్చేయకోకుండా సమన్వయంతో ఇది తప్ప ఏదైతే మీరు మొట్టమొదటిసారి చేసుకుంటున్నారో పెద్దరికంగా మీరు చేసుకునేటట్టుగా మీరందరూ కూడా దాన్ని ఇచ్చేస్తే రేపు భవిష్యత్తులో దక్షిణ వీధి జాతర వారు ఫస్ట్ టైమే ఈ విధంగా చేశారు, ఇప్పటికే మీరు చాలా గొప్పగా చేశారు. అందరూ కూడా మీరు ఫస్ట్ టైం అయినా కూడా అన్నీ తెలుసుకుని బాగా చేస్తున్నందుకు మిమ్మల్ని కూడా ఏలూరు జనంతో కూడా అభినందిస్తున్నారు. తప్పనిసరిగా దాన్నే మీరు జనవరి 26 వరకు తీసుకెళ్ళండి. అమ్మవారే తర్వాత మళ్ళీ జరిపే జాతరని అమ్మవారే జరిపించుకుంటుంది. అందరూ కూడా ఏదైతే మీరు అందరితో కూడా కలిసిమెలిసి తూర్పుతో పాటు పవర్పేట అందరితో కూడా మీరు కూడా కలిసి చేసుకుంటున్నారు. అందరూ కూడా అమ్మవారు ఎక్కడున్నా సరే అమ్మవారు అందరి మనసుల్లో కూడా ఉంటుంది. తప్పనిసరిగా మనమందరం కూడా ఏలూరు ప్రజలందరూ కూడా అమ్మవారి దీవెనలు పొందాలనే ఉద్దేశంతో మనం ఈ జాతర కార్యక్రమం చేస్తున్నాం. మీరందరూ ఏదైతే ఉన్నారో మీ చుట్టాలని, మీ బంధువుల్ని అందరినీ కూడా దక్షిణ వీధిలో మొట్టమొదటిసారిగా జరుగుతుందని చెప్పి ఎక్కడి నుంచైనా రాష్ట్రంలో ఎక్కడున్నా సరే అందరినీ కూడా ఇక్కడ రప్పించి ఏర్పాటు మీరు చేసుకోవాలి. అప్పుడు అంత వైభవంగా జరుగుద్ది. మేము చేసింది మీకు జాతర చేసుకోవటానికి, ఆ జాతరను వైభవంగా చేయించుకోవాల్సిన బాధ్యత అమ్మవారు చూసుకుంటే మీరు కూడా దానికి సహకరించుకోవాల్సిన అవసరం మీ అందరూ కూడా ఉంది. అందరూ కూడా చుట్టాలని, బంధువులు అందరినీ కూడా పిలుచుకోవాలి. ఎంతమంది ఉన్నారో 5, 4 తరాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలవండి, పిలుచుకోండి. జనవరి 26 అత్యంత వైభవంగా అమ్మవారిని సాగనంపేటప్పుడు అందరూ కూడా తప్పనిసరిగా అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. తప్పనిసరిగా నన్ను దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు నేను కూడా మరి ఇది రెండోసారి రావటం, అమ్మవారి ప్రతి కార్యక్రమంలో కూడా ఏదైతే నిర్విఘ్నంగా.